హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బేక్ చేయకుండా కేక్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. ఎవరైనా ఈజీగా తినొచ్చు అనమాట. ముసలి వాళ్ళు కూడా అట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఒక కప్పు బెల్లం తీసుకున్నా, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు రవ్వ తీసుకున్నా. రవ్వ సుజి రవ్వ సన్నది ఉంటుంది అనమాట, ఆ సన్నది తీసుకోవాలి. సన్నది దొరకకపోతే కొంచెం మిక్సీ పట్టుకోవాలి. దొడ్డు సూజి రవ్వ ఉంటే రెండు రకాలు ఉంటుంది సూజి రవ్వ. అది కొంచెం ఇట్లా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. నేనైతే సన్నది తీసుకున్నా. ఒక కప్పు రవ్వకు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సుజి రవ్వ బాగా మంచిగా కమ్మని వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద, మొత్తం సిమ్లో పెట్టుకోవాలి మంట, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. ఉట్టిగానే అడుగంటుతుంది అనమాట, మాడిపోతుంది రవ్వ. సన్నగా ఉంటుంది కదా, ఉట్టిగానే మాడిపోతుంది అనమాట. బాగా వేయించుకోవాలన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. అంత స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకు తెలుస్తుంది అనమాట, కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇక ఇప్పుడు మంచిగా వేగింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి సూజీ రవ్వని. ఆ కడాయి మళ్ళీ వేరే కడాయి పెట్టుకో, అదే కడాయి మళ్ళీ పెట్టుకోవాలి. అయితే ఒక కప్పు రవ్వకు 2 కప్పుల పాలు పోసుకోవాలి, వేడి పాలైనా చల్ల పాలైనా. నా దగ్గర ఒక కప్పు చల్లటి పాలు ఉన్నాయన్నమాట, కాగబెట్టి చల్లార్చిన పాలు. అయితే మళ్ళా ఇంకో కప్పు వేడి పాలు ఉన్నాయన్నమాట. అది నేను ఇట్లా పోయబోతుంటే చేయి జారిందనమాట, వీడియో క్లిప్ మిస్ అయింది, ఫోన్ కింద పడ్డదనమాట. అయితే ఆ వేడి పాలు ఒక కప్పు పోసిన నేను, చల్లపాలు ఒక కప్పు. అయితే కాగబెట్టే పోసుకోవాలి, పచ్చి పోయొద్దు, టేస్ట్ అసలు బాగుండదు. 2 కప్పుల పాలు పోసిన తర్వాత ఒక చిన్న గ్లాసు, చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, చాయ్ గ్లాసుడు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ తోటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ మిల్క్ పౌడర్ వేసుకోవాలి ఈ కేక్లా. వేసుకొని 2 కప్పుల పాలు పోసినాం కదా, ఇంకా వాటర్ అస్సలు పోయొద్దు. చిక్కటి పాలు పోసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పాలు పోసి మిల్క్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా ఉండలు, కొంచెం ఉండలు కట్టుతుంది, సూజీ రవ్వ ఉండలు కడుతుంది కదా, ఉండలు కట్టకుండా కొంచెం టైం పడుతుంది అనమాట కలుపుకోవడానికి. స్పూన్ తోటైనా, ఇక పాలు చల్లగా ఉంటే కొంచెం చేయితోటైనా కలపచ్చు, కానీ పాలు వేడిగా ఉన్నాయి కదా, కలుపుకొని ఒక 10-15 నిమిషాలు అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకు ఒక కప్పు బెల్లం వేసిన నేనైతే. కొంచెం స్వీట్ ఎక్కువ చేద్దాంలే అన్నట్టు, ఎప్పుడైనా తక్కువనే వేసేదన్నమాట, ఈసారి కొంచెం ఎక్కువ వేసిన స్వీటు. బెల్లం వేసుకొని చిన్న గ్లాసుడు, ఒక చిన్న గ్లాసులో సగం నీళ్ళు పోసి బెల్లం అంతా కరగబెట్టుకోవాలి. కరిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం అంటే కొంచెం, ఒక పించ్ అంత వేసుకొని ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. బెల్లం మొత్తం కరుగుతుంది కదా, కరిగిన తర్వాత పాకం అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం పాలలో నానబెట్టుకున్న రవ్వ పోసుకోవాలన్నమాట. బెల్లంలో మొత్తము కంప్లీట్గా. నాకు కడాయి కరెక్ట్ సరిపోయింది, కొంచెం ఎక్కువైనా సరే వేరే వేరే కడాయిలో వేయాల్సి వస్తుంది. గిన్నెలనే పట్టకపోతే వేరే గిన్నెలో పోసిన నేను.
మొత్తం ఇట్లా రవ్వ పోసుకొని బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత కొంచెం ఉండి లేనట్టు కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేయాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, కంప్లీట్ ఆప్షనల్. కొంచెం కలర్ బాగుంటుంది అన్నట్టు వేసిన నేను, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. కొంచెం ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా దగ్గరికి అయ్యే వరకు చిన్న మంట మీద, హై ఫ్లేమ్ పెట్టినామనుకో మొత్తం చిల్లి మీద పడుతుంది, చేతులకు కూడా పొక్కులు వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎండాకాలం కదా, మస్తు వేడిగా ఉంటుంది. వీడియోలు చేద్దామంటే అసలు అయితలేదు. కానీ పొద్దున్న పొద్దున్నే చేస్తున్నాను అనమాట వీడియో. పిల్లలు తింటారు, ఇక ఇంటికాడ ఉంటారు కదా, ఇప్పుడు తినడానికి వస్తుంది మంచిగా. ఇంకా నాకు కొంచెం చల్ల ఊట కూడా ఉంటుంది. కిచెన్లో నిలబడాలంటే మొత్తం తడిసిపోతున్న చెమటలు అంటే నాకు మొదలే ఫస్ట్ చెమటలు అవి బాగా వస్తాయి అనమాట నాకైతే. ఇంకా ఈ వేడికి అసలు ఇక ఉండలేకపోతున్నా స్టవ్ దగ్గర. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇంకా మళ్ళీ మంచిగా దగ్గరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. రవ్వ తొందరనే ఉడుకుతుంది, దగ్గరికి అవుతుంది కదా. మిల్క్ పౌడర్ తోటి సూపర్ టేస్ట్ అంటే అసలు అబ్బా అంత టేస్ట్ ఉంటుంది. అది కొంచెం దగ్గరికి అయ్యేలోపు మనం కేక్ బౌల్ ఉంటుంది కదా కేక్ చేసుకునేది, అందులో కొంచెం ఒక పావు స్పూన్ అంత నెయ్యి వేసుకొని చుట్టూ అంచులకు అడుగు బాగాన నెయ్యి కంప్లీట్గా రాసుకోవాలన్నమాట. నెయ్యి రాసుకుంటే గిన్నెకు అతుక్కోకుండా బాగా వస్తుంది అనమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్ సన్న సన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి ముందే. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి గిన్నెలో, అడుగు బాగానే వేసుకోవాలి, ఎందుకంటే మన ఇది పైకి వస్తుంది కదా కేక్. తర్వాత వేసుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రవ్వ అనేది అందులో వేసుకోవాలి. కంప్లీట్గా వేసుకొని మంచిగా అదుముకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఏ వీడియోలో అయినా ప్రతి వీడియోలో చెప్తున్నా, తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తా అని. మా పిల్లలు అందరు తిన్నారు కంప్లీట్గా, మొత్తం తిన్న తర్వాతనే చెప్తున్నా నేను వాయిస్ ఓవరు. చాలా అంటే చాలా బాగుంది. 10 నిమిషాలు కూడా పట్టదు చేసుకోవడానికి, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, కష్టపడే పని లేకుండా, బేక్ చేసే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మొత్తం వేసుకున్న తర్వాత స్మూత్గా మంచిగా సాఫ్గా అనుకోవాలన్నమాట. స్పాచులా దొర ఉంటుంది కదా, దాంతోటైనా లేకపోతే గంటతోటైనా వస్తుంది. ఇట్లా అనుకున్న తర్వాత ఇట్లా బేక్ చేయాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ అనేది కేక్లకు మంచిగా దిగి మంచిగా వస్తాయి అన్నమాట. వచ్చి కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత గ్యాప్ వస్తుంది చుట్టూ, గిన్నె చుట్టూ. తర్వాత ఒక ప్లేట్లకి ఇది పెట్టుకొని ఇట్లా చేయితోటి లైట్గా కొట్టుకోవాలి, మరీ ఎక్కువ కొట్టొద్దు, లైట్గా అట్లా కొట్టి అది పైకి తీసేయాలన్నమాట. మంచిగా ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది. చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్. మనకు ఓవెన్ అవసరం లేదు, బేక్ చేయని అవసరం లేదు. కేక్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ కేక్ అయ్యింది. ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా డ్రై ఫ్రూట్స్, అంత టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
ఎంత బాగా కట్ అవుతుంది చూసిరా. ఇట్లా కట్ చేయగానే మంచిగా వచ్చిందనమాట. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కేక్ కూడా చాలా బాగా వచ్చింది, సూపర్ టేస్టీగా ఉందండి. మా పిల్లలు మంచిగా ఉందని తిన్నారు అందరూ. చూసిరు ఎంత బాగా కట్ అయిందో. మా నిఖిల్ అయితే అన్నిట్లాగా నన్నే అడుగుతావు మమ్మీ అని వాళ్ళ డాడీతో చెప్పుకుంటా నవ్వుతుందనమాట. నిన్నే బలి చేస్తున్నారా అని అట్లా వాళ్ళ డాడీ ఉట్టిగానే అట్లా నవ్వుకుంటా అంటుంటే నవ్వుతుందనమాట. అదే నిజంగా బాగుంది మమ్మీ అంటే ఇక వాళ్ళ డాడీ చెప్తున్నారు అనమాట, బాగుంది బాగుంది, జీడిపప్పు బాదం వేసినావు కదా టేస్ట్ బాగుంది అని చెప్తున్నా అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.